వక్రతుండాయ హుం. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ సొంత ఇల్లు నిర్మాణం చేయలేకపోతున్నాను, అసలు గృహయోగం నాకు ఉందో లేదో అని నిరాశపడుతూ ఉంటారు చాలామంది. అలా నిరాశపడాల్సినటువంటి అగత్యం ఏమాత్రం లేదు. ఏదో విధంగా మీకు గృహయోగం కలగటానికి మనకు శాస్త్రాల్లో చాలా చక్కటి విశిష్టకరమైనటువంటి లక్షణాన్ని గురించి చెప్పారు. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదండి. మీ జన్మ నక్షత్రం పుట్టినరోజున తప్పనిసరిగా మీరు బయటికి వెళ్ళి నెల వారం ఏ రోజైనా సరేనండి ఒక వెండి ఇటుకను తయారు చేయించుకోండి. చిన్నదే ఇటుక చేయమన్నారు కదా అని ఇంత వెండి ఇటుక చేయాలంటే చాలా కాస్ట్ అవుతుంది. అసలే వెండి రేటు పెరిగింది ఇప్పుడు. కాబట్టి చిన్న ముక్క, అది కూడా ఇటుక ఆకృతిలో ఉండేటట్టుగా చేసి దాన్ని మీరు ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇష్టమైన పూజా మందిరంలోని కులదైవం దగ్గర ఉంచి ధూపదీప నైవేద్యాలు సమర్పించి లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామావళితో పూజ చేయాలి. ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో కూడా అర్చన చేసి ఆ ఇటుకకు, అంటే ఆ వెండి ఇటుక ముక్కకు తప్పనిసరిగా పసుపు కుంకుమ గంధాలతో అలంకరణ చేసి తీపి పదార్థం నివేదనగా పెట్టండి. తర్వాత రోజు మీ జేబులో కానీ మీ పర్సులో కానీ ఆ ఇటుకను, అంటే చిన్న ముక్కను, ఇటుక ముక్కను వెండితో చేసింది మీ జేబులో కానీ పర్సులో కానీ ఉంచుకోండి, లేదా ధనాగారంలో దాచండి. ఇది క్రమం తప్పకుండా కనుక చేసినట్లయితే 3 నెలల్లో మీరు స్థలం కొనుక్కోవడం జరుగుతుంది. అంతేకాదండి, గృహ నిర్మాణానికి మీరు ఉపక్రమించడం కూడా జరుగుతుందన్నమాట. 6 నెలల్లో మీరు ఇల్లు కట్టి తీరతారు. 3 నెలల్లోనేమో స్థలం కొనటం, 6 నెలల్లోనేమో గృహం కట్టడం. కాబట్టి సంవత్సరం తిరగకుండా ఇల్లు కానీ స్థలం కానీ ఏర్పాటు చేసుకుంటారు. ఈ విధి విధానాన్ని ప్రతివారు కూడాను ఆచరించండి. అభివృద్ధికరమైన ప్రభావంతో మీరు బయలుదేరండి. దీనికి మరింతగా చేదోడువాదు యోగాన్ని ప్రసాదించేది జయకర లాకెట్. ఆ జయకర లాకెట్ని కూడా మీ మెడలో ధరిస్తారు కదూ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు.
5 లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju Bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.